అబ్బా, ఏంది గుడ్లు అంతలా కారు కొడుతుందా? వేస్తా, ఏంది గుడ్లు అంతలా కారు కొడుతుందా? ఈ సందులో అయితే తేగల పాత్ర అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. తాటిముట్లు ఇవన్నీ చూడండి. ఈ తాటిముట్లు తాటిముట్లు వేసే వీడియో కూడా చేస్తున్నాను. ఆ వీడియో కూడా చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ మొత్తం ఇవైతే డిసెంబర్లోకైతే తేగలైతే రెడీ అవుతాయి. డిసెంబర్ డిసెంబర్ నెలలో తేగలైతే రెడీ అవుతాయి. ఈ చెట్లు పారిగోడని పగలగొట్టేసి.
మెసేజ్లు ఆఫ్ చేసేస్తున్నావు అన్న తిడతా ఉన్నాడు. నేను పెట్టినా కూడా రాకుండా ఉంది. మెసేజ్లు వచ్చేదాన్ని ఆఫ్ చేసుకుని ఇక ఆయన వీడియో అది పెడితే ఎట్ట వస్తుంది అని అడుగుతుంది. లైట్ వెలిగింది చూడు, ఆపు. మెసేజ్లు వచ్చేది ఆఫ్ చేసి ఉన్నావంట. తిడతా ఉన్నాడు. లైవ్ పెట్టాడు కానీ ఎందుకు ఆఫ్ చేసుకున్నాడు ఆయన. ఇదిగో మాట్లాడు లైవ్ ఫోన్లో
హలో,
చేస్తాను.
దేంట్లో ఆఫ్ చేశాను?
ఏమో ఆఫ్ చేసేస్తున్నాడు బాబు అని చెప్తున్నాడు.
మాట్లాడుతాను తిడతా ఉన్నాడు. నేను ఎన్నిసార్లు పెట్టినాను, ఏంది ఆయన అది ఆఫ్ చేసేసుకొని మెసేజ్లు రాలేదంటే ఎట్ట వస్తుంది, దాన్ని ఎందుకు ఆఫ్ చేస్తున్నాడు ఆయన అంటున్నాడు.
నాకేం తెలుసు?
నేను పొద్దుటి నుంచి కొట్టుకుంటున్నా, అదేంది ఎట్ట పడుతుందంటే ఏమన్నాను, దాంతో ఏం పని నీకా అని అడిగితే జనం ఏమో వస్తుండ్రి దాన్ని ఆపేసుకుంటే. ఇదిగో నాకు అదే డౌట్ వచ్చింది, ఏంది అని నాకు అనుమానం వచ్చి పోయినా నేను. ఇదిగో హలో, అది ఎట్ట ఆపేస్తున్నాడు ఆయనకు తెలియలేదు. నేను మనుషులు ఏమో వస్తున్నారు కానీ అది పెట్టేది ఏం రావట్లేదా?
దేంట్లోకి పోవాలంట? దేంట్లో?
అది మెసేజ్ పెట్టేదానికే లేదట నీకు, ఆపేస్తున్నావు. ఇదిగో
ఫోన్లో మాట్లాడదాం.
కెమెరా వెనక పెట్టి.
సినిమా ఇది ఏది ఆపేస్తున్నాను? అది ఆపలేదు నేను. ఆ. ఆ.